ఆకారము భక్తి ఆకారము పొందు, ఆకారము భక్తి ఆకారము పొందు, కనబడుతున్నది నష్టమౌను. నశించే భూతాలు నిన్నెటుల కాపాడు, విశ్వసించి వీణ వినురవేరా. నిజముగా చూచుతే జడము మట్టి రాళ్ళ ధాతువులతో నిర్మాణము చేసిన జడము దేవుళ్లకు ఏమి తెలుస్తుంది? వారికి సుఖము దుఃఖము ఆకలి దూప ఏమీ తెలవదు. ఎందుకనగా జడము పిండాలతో నిర్మాణమైన జడము దేవుళ్ళే కాని వారి ముందుగా ఈ చైతన్యము జీవుడు భోగము మోక్షము ఆశలు నిలిపి దీనుడై అడుగుతున్నాడు. అంటే ఎంత పిచ్చితనము! ఈ మానవ జీవుడు తన స్వార్థాలు నిలిపి ఆ దేవుణ్ణి ప్రసన్నము చేయుటానికి ధనము, డబ్బు, ఎండి, బంగారము, వస్త్రాలు, నైవేద్యాలు, మేకలు, కోళ్లు కోసి లంచాల రూపంగా అర్పించుతున్నాడు. మళ్ళీ సంతోషపడుతున్నాడు. మళ్ళీ అక్కడ పరలోకమున చేసిన ఫలితాలు అనుభవించి ఏడుస్తున్నాడు. సత్యముతోడ చూచుతే దేవీ దేవతలు జడము రాతి పిండాలే. ఆ పిండాలు ఏం పలుకుతాయి, ఏమి తింటాయి? ఇవి అన్నీ ఈ మానవ జీవుడే చేస్తున్నాడు, తింటున్నాడు. లేదా దేవుళ్ళు కోళ్ళు మేకలు తినటానికి అడుగుతున్నారు అంటే రక్తం మాంసము కోరే ఆ దేవుళ్ళు మంచివాళ్ళు కారు. వారు నిర్దయులే, రాక్షసులే. మరి ఇటువంటి రాక్షసుల సాన్నిధ్యమున ఏ జీవులు సుఖపడతాయి? అంత ఈ మానవుడే చేస్తున్నాడు. జిహ్వా సాదములో పడి ఏమో ఏమో కుకర్మాలు చేసి ఒకరిపైన మోపిన ఎవరు చేసిన కర్మాలు వారికే అనుభవించబడుతుంది. ఏ దేవీ దేవతలు జీవుల హత్యలు చేయుటానికి ఆజ్ఞ విస్తలేరు లేదా తింటాలేరు. ఈ కర్మాలన్నీ ఈ మానవుడే అంధశ్రద్ధ స్వార్థం వశమై హింసలు చేసి తన కడుపు నింపుకుంటున్నాడు. ఇలాగ జీవుణ్ణి భ్రమించుటున్నదే మాయ. ఈ మాయ బ్రాహ్మణుల, పండితుల, భక్తుల ఇంటిలో మూర్తి రూపము ధరించి కూర్చుండి తన సేవలు చేసుకుంటున్నది.
వారిని భ్రమించి గారడం చేస్తున్నది. కాని ఆ బ్రాహ్మణిలో భక్తునిలో విచారము రావడము లేదు. మాయను దేవుడని కోనే మాయాదుపులో సర్వస్వం అర్పించి మాయాదాసుడై బ్రతుకుతున్నాడు. మాయ వాళ్ళను తన వేలుపై ఎగిరించి ఎగిరించి చంపుతున్నది. కాని విచారము చేసి చూడకుంటారు. ఎంత పిచ్చితనము! ఈ మాయా తీర్థాలలో యాత్రలో గంగా, యమున, నర్మదా, గోదావరి రూపము ధరించి ఈ జీవులన్నిటినీ నీటిలో ముంచుతున్నది. నదులలో స్నానాల వలన చేసిన పాపాలన్నీ నష్టమైపోవునని ఈ విధము భ్రమాలు నిర్మించి జీవులను గారడం చేసి తన వైపున ఆకర్షించుకుంటున్నది. ఈ జీవునితో పూజలు సేవలు చేసుకుంటున్నది. మళ్ళీ తన ఒలలో వేసి చంపుతున్నది. కానీ ఈ జీవుడు విచారము చేయలేడు. సత్యము ఏమి? ఆ గంగలో స్నానంబు తనవు శుద్ధి కాని, గంగలో స్నానంబు తనవు శుద్ధి కాని లోననున్న మనసు శుద్ధమేలా. సత సంగతి నీరు మనసు శుద్ధము చేయు విశ్వసించి వీణ వినురవీరా. చూడండి, పాపమైతే తన తన మనసులోనే నివసించి ఉంటాది. మరి బయట శరీరాన్ని ఎంత శుద్ధి చేసినా ఎందున ముంచినా ఏల శుద్ధమవుతుంది? చూడండి, పెట్టె లోపల వస్త్రాలు నుంచి మూత పెట్టి వట్టి పెట్టెనే కడుగుతే పెట్టె శుద్ధమవుతుంది. కాని లోననున్న వస్త్రాలు ఎలా శుద్ధమవును? పాపుల పాపాలు ఎప్పుడు వారి శిరసు పైననే పడతాయి. మనలము మనల తనువు మనసు వాచతో పాపాలు చేసి మలినమై అక్కడ నదుల స్నానాల వలన శుద్ధమవుని అంటే ఎంత అజ్ఞానం విచారాలు. గంగా నదుల స్నానాల వలన కొద్ది సమయము ఈ బయట దేహము శుద్ధమవుతుంది. కానీ మనసైతే లోనై ఉంటుంది. దానికి ఎక్కడ నీరు తగులుతుంది? మనలము ప్రతిరోజున శుద్ధము నీళ్లతో సబ్బులతో సరుపులతో స్నానాలు చేసినా ఈ స్థూల దేహము శుద్ధమే కాదు, మళ్ళీ మళ్ళీ దుర్గంధముగా మారుతానుంటాది. నిజముగా చూసుతే బావి నీరు కంటే బోరింగు నీరు శుద్ధము, బావి నీరు అశుద్ధమే. అందుకే ఈరోజు ఎవరు బావి నీరు తాగలేరు. బావి నీరు అశుద్ధము, దానికంటే ఒర్రె నీరు అశుద్ధము.
దానికంటే వాగు, వాగు కంటే గంగ నీరు అతి అశుద్ధము చేడి ఉంటాది. ఎందుకనగా ఏ నది అయినా మూల స్థలమున జలము శుద్ధము స్వచ్ఛమేనుంటాది. మళ్ళీ ఎక్కడెక్కడ పారుతాదో అక్కడక్కడ గ్రామాల నగరాల ప్రాణి పదార్థాల వలన అశుద్ధమవుతానుంటాది. మహానగరాల మోరీలు, సండాసుల మురికి నీరు, తుక్కు ధూళి, మరణించిన వారి శవాలు కలుస్తానుంటాది. అంటే ఆ జలము ఎక్కడ శుద్ధమున్నది? నేను కన్నులతో చూసి అనుభవించిన మాటనే చెప్పుతున్నాను. కాశీలో విశ్వేశ్వరుని మందిరము మహాప్రఖ్యాతయున్నది. పురాణాలలో ఆ క్షేత్ర మహిమలు బాగానే పెరిగి ఉన్నాయి. ఆ చోట ఈశ్వ విశ్వేశ్వరుని లింగమున్నది. కాశీ క్షేత్రానికి ఎల్లకాలము ఎనిమిది దిక్కుల భక్తులు ప్రతిరోజు వేలాది సంఖ్యలో పోతానుంటారు. శివలింగాన్ని దర్శించి పూజలు చేస్తారు. పుష్పాలు, మారేడు పత్రి, పసుపు, కుంకుమ, దీప ధూపములతో శ్రద్ధతో పూజలు చేస్తారు. మళ్ళీ తక్కెడు తక్కెడు నెయ్యి, బిందెడు బిందెడు పాలు, పెరుగు, సేర్ల సేర్ల తేనె తన ఇష్టం విధముగా తక్కువ ఎక్కువ లింగంపై పోసి అర్పించుతారు. అనగా స్వాహా చేస్తారు. ఇలాగా పది పన్నెండు గంటలు ఒక రీతిగా స్వాహా చేస్తానుంటారు. అక్కడ బయట ఈ పదార్థాలన్నీ మోరి నీటిలో కలిసి పారుతానుంటాయి. ఏమి తెలవని జడమురాతి పిండంపై ఎంతో విలువైన పాలు, పెరుగు, తేనె, నెయ్యి పోసి వ్యర్థం చేస్తారు. మరి అదే పొట్టకు కరువు, బీదవాళ్ళ ఆకలి తీరుస్తే ఎంత బాగా ఉండేది. కాని మనలో విచారం ఎక్కడుంది? మళ్ళీ గంగా, యమున, సరస్వతి ఈ త్రివేణి సంగము ఇలాహాబాద్ అనగా ప్రయాగమున ఉన్నది. పురాణాలలో గంగా, సరస్వతి, యమున వీటి సంగములో స్నానము చేసిన జీవుల పాపాలు భస్మమై భోగము, స్వర్గము, మోక్షము ప్రాప్తి కలుగునని పలుకుతున్నాయి. కాని ఆ చోట గంగా, యమున ఈ రెంటి సంగమే ఉన్నది, కాని సరస్వతి నది లేనే లేదు. మరి ఆ చోట ఎవరినైనా సరస్వతి నది, యమున ఈ రెంటి సంగమే ఉన్నది, కాని సరస్వతి నది లేనే లేదు. మరి ఆ చోట ఎవరినైనా సరస్వతి నది అన్నప్పుడు ఆ సరస్వతి నదిని ఎవరు చూసిన వారే లేరు. కాని గుప్తమున్నది అని అంటారు. అంటే ఎంత ఈ మానవుడు భ్రమించుతున్నాడు. ఆ గంగా యమున సంయమున చూసుతే చనిపోయిన పశువులు, మనుషుల శవాలు కొట్టుకుంటా వస్తానుండగా కాకులు, గద్దలు, చేపలు ఆ శవాలని పొడిచి పొడిచి తింటుండగా కడుపులో పేలికలు బయటపడి భయంకరమైన దుర్గంధమైన ఆ దృశ్యములు చూసి స్నానము చేయుటానికి నా మనసు ఒప్పుకోలేదు.
ఆ చోట దృశ్యాలు చూచుతే నిజమిగా అనిపిస్తాది, ఎక్కడ శుద్ధమున్నది గంగాజలము. కాని మనలము పురాణాల గ్రంథాల రాతలను విని ఆ మాటలే సత్యము అని మనల మస్తకములో దృఢమై ఉన్నాయి. స్నానానికి లేదా తాగుటానికి పనికిరాని జలము మనలలోననున్న పాపాలను ఎలా శుద్ధం చేస్తాయి? ఎక్కడ ఉంది మనలో విచారం? ఇలాగ జీవుణ్ణి భ్రమించుతున్నదే.